అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. రాజకీయంగా వ్యక్తిగతంగా విమర్శలు ప్రతివిమర్శలు చేసుకోవాలి కానీ ఐఏఎస్ అధికారిని దేవాదాయ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామయ్యర్ గారిపై వ్యక్తిగత విమర్శలు చేయడం సరికాదని, నిరాధార ఆరోపణలు మానుకోవాలని పెద్దపల్లి జిల్లా మాజీ జడ్పీ చైర్మన్ పుట్ట మధుకర్ గారికి పెద్దపల్లి జిల్లా Congress party minority cell chairman Akbar Ali గారు సూచించారు.
ఓ ని
ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి జమీల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో జిల్లా మైనార్టీ సెల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కాళేశ్వరంలో విలేకరుల సమావేశంలో పుట్ట మధు గారు మాట్లాడిన తీరును ఖండించారు. ఈ ఏడు సరస్వతి పుష్కరాల కోసం ప్రభుత్వం అధిక నిధులు కేటాయించి అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంటే పుష్కరాల దగ్గర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధిని చూసి ఓర్వలేక పుట్టమధు గారు దిగజారుడు మాటలు మాట్లాడుతున్నారని ఆరోపించారు.
చి పుష్ ఓ
ఈ సందర్భంగా అక్బర్ అలీ గారు మాట్లాడుతున్నారు, వారి మాటలోనే విందాం.
ఈ
ఈ సమావేశంలో వీరితో పాటుగా కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షులు శ్యామ్ సుందర్ గారు, పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి జనగామ నరసింహరావు గారు, ఎస్సీసీఎల్ మంతిని డివిజన్ అధ్యక్షులు మంతిని సత్యం గారు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ అజీం ఖాన్ గారు, మైనార్టీ సెల్ పట్టణ అధ్యక్షులు ఎజాజ్ గారు, ముత్తారం మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు వాజిద్ పాషా, వసీయుద్దీన్, ఎండి వలీ, ఎండి నజీర్, మహబూబ్, అంతర్జాతీయ అవార్డు గ్రహీత ఖాజా మొహినుద్దీన్ మరియు ఖాజా మజారుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
కా పెద్ద వాజు.
మంథని ప్రాపర్లో మన రాష్ట్ర మైనార్టీ సెల్ జనరల్ సెక్రటరీ అయిన జమీల్ గారి నివాసంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్ కార్యక్రమానికి ఎస్సీసీఎల్ చైర్మన్ నాతరి శ్యామ్ గారు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ అజీం ఖాన్ గారు, రాష్ట్ర మైనార్టీ సెల్ సెక్రటరీ జమీల్ గారు, ఎజాజ్ గారు,
వాజిద్ పాషా,
వాజిద్ పాషా మండల్ ప్రెసిడెంట్ గారు, నజీర్ గారు, వసీయుద్దీన్ గారు, హసన్ గారు, ఖాజా మైనుద్దీన్ గారు.
వసీయుద్దీన్.
సోదరులారా, మేము ఒకటే చెప్తా ఉన్నాం, పుట్టమధు గారు మీరు ఒక ఆరోపణ చేశారు, పట్టుమని పది పెళ్లిళ్ళు చేయలేదు అని చెప్పి. అరే నువ్వు పెళ్లిళ్ళు చేసినావు, పుణ్య కార్యక్రమాలు చేసినావా, లేకపోతే రాజకీయంగా ఎక్స్పోజ్ కానీ చేసినావా, లేకపోతే దీని వెనుక ఉన్న రహస్యం ఏంటి నువ్వు చెప్పలేకపోతున్నావు. ఈ పైసలన్నీ ఎక్కడా, నాకు ఉండడానికి ఇల్లు లేదు, తిననీకి తిండి లేదని చెప్తీవి, ప్రజల ధర పోతీవి, ఓట్లు అడుక్కుంటీవి, ఎమ్మెల్యేగా గెలుతీవి. మరి నువ్వు ఇన్ని పెళ్లిళ్ళు చేసిన వ్యక్తివి, నీకు ఎందుకు మళ్ళా ప్రజలు గెలిపించుకోలేదా? నలభై సంవత్సరాల నుండి అధికారం చలాయిస్తున్నావు అని చెప్పడం జరుగుతూ ఉంది. ఇలా మంచితనమా, వీళ్ళకున్న గౌరవమా, ప్రజలు వీళ్ళ మీద అభిమానమా?
వృద్ధుల కుటుంబం మీద ఉన్న అభిమానం, ప్రేమ, మంచితనం, వాళ్ళు చేసే అటువంటి సేవలు గమనించి ప్రజలు ఓటేస్తున్నారు, వాళ్ళని గెలిపించుకుంటా ఉన్నారు. స్వర్గీయ శ్రీపాదరావు గారిని ఎన్నిసార్లు గెలిపించరా? ఎందుకు గెలిపించారు? వాళ్ళు చేసే సేవలు అలాంటివి. వాళ్ళ కుటుంబం సెక్యులర్ కుటుంబం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అనేటువంటి ఆలోచన ఉండదు. ఈరోజు కూడా ఇంత ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా రాత్రి పన్నెండు కానీ ఒకటి కానీ ఈ మంథని ప్రాంతం వాసులే కానివ్వండి, ఈ పెద్దపల్లి జిల్లా వాసులే కానివ్వండి, కరీంనగర్ వాసులే కానివ్వండి, నేను కనబడి ఎంటు వచ్చినావు, ఎందుకు వచ్చినావు, ఏం పని అని చెప్పి పనిచేసి పంపించేటువంటిది మనస్తత్వం ఉన్న వ్యక్తి ఈరోజు మనకు పెద్దలు గౌరవనీయులు, మన ప్రియతమ నాయకులు, IT మంత్రివర్యులు మరియు ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత ఆయన. ఈ ప్రాంతంలో ఈరోజు అభివృద్ధి జరుగుతుందంటే కేవలం ఆయనే, ఆయననే అభివృద్ధి అనుకోవాలి. అభివృద్ధికి ఒక మిషన్ లాంటి ఆయన, ఒక విజన్ ఉన్న నాయకుడు, తెలివున్న నాయకుడు, ఎడ్యుకేటెడ్. అట్లాంటి వ్యక్తి మీద చౌకబారు ప్రకటనలు. అరే కరోనాలో ఏమైనా సేవ చేసిండా? కరోనాలో విపరీతమైన సేవ చేసిండు. కూరగాయలే కాకుండా, మెడికల్ కిట్లే కాకుండా, హాస్పిటలైజేషన్ కాకుండా, అంబులెన్స్లు, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ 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 ఆయన కూడా కరోనా సోకింది. అటువంటి వ్యక్తి కరోనాలో పనిచేసిండా? ఎవరైనా చనిపోతే పోయినారు, ఇప్పటికీ పోతున్నాడు కాదా పని, నీకు కనబడతలేదా? కళ్ళు లేవా? చూడలేకపోతున్నావా? రాజకీయ ఆరోపణలు. అరే నువ్వు ఒక మంచి పని చేసి పేరు సంపాదించుకొని నువ్వు ప్రజల్లో మనసు గెలవా? వాళ్ళ మీద ఆరోపణ చేసి, ఒక మంచి కుటుంబం మీద ఆరోపణ చేసి నువ్వు గెలుస్తావంటే ప్రజల్ని గమనిస్తలేరా? నువ్వు ఏం చేసినావు? నువ్వు ఎట్లాంటి క్యారెక్టర్ ఉన్న మనిషివి? ఏం లేకుండే నీకు ఈరోజు నీకు అన్నీ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఎట్లా సంపాదించుకున్నావు? ప్రజలకు తెలియదా? ఈరోజు నువ్వు చక్కగా మాట్లాడుతున్నావు. అక్కడ సదుపాయాలు లేవు, పూజారులు పరేషాన్ ఉన్నారు, సిబ్బంది పరేషాన్ ఉన్నారు. అరే లక్షల మంది వస్తున్నారు, పుణ్యస్నానం చేస్తున్నారు, పోతున్నారు. నువ్వు పుణ్యస్నానానికి పోయినావా, రాజకీయం చేయడానికి పోయినావా అక్కడ? అరే ఏ రకమైన నువ్వు ఉద్దేశంతో పోయినావా అక్కడ? ఏ రకమైన మాటలు మాట్లాడుతున్నావు? నీకు అవసరం లేని మాటలు. అరే ఇంకో ఎంపీకును ఒక మంత్రికి ఉన్న సంబంధాలు ఎలాంటి సంబంధాలు నీకు తెలుసా? ప్రోటోకాల్ గురించి ఎవరు మెయింటైన్ చేస్తారు? ఒక అధికారులు, దానికి బాధ్యులు ఎవరైతే ఉన్నారో. అరే అనవసరంగా ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో మేడం శైలజ గారు, వారి మీద ఆరోపణ, మంత్రి గారి మీద ఆరోపణ, ఎందుకని నీకు? అంటే టీఆర్ఎస్తో వాళ్ళు కుమ్మక్కైనా, వాళ్ళతో నువ్వు కుమ్మకైనావా? అరే ఈ ఇంటి సమస్యలు నువ్వు తల దూర్చుడు ఎందుకా? నీకేం అవసరం ఇలా తల దూర్చుడు? నీకేమైనా అవసరమా? అంటే ఇట్లాంటి మాటలు చెప్పి ప్రజలను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందుదామనే అటువంటిది ఆలోచన తప్ప, లేకపోతే నీకేమున్నదా? నువ్వు తిండి పెట్టినావు, పుణ్యం చేయడానికి పెట్టినావా, లేకపోతే నేను తిండి పెడతా.
మీరు చూస్తున్నది టీడీ న్యూస్ కేఎన్ఆర్. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.